Preview. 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 Preview.
అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. హరియే మోహిని రూపం, హరయే మోహన రూపం, హరియే మోహిని రూపం, హరయే మోహన రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు ఆ రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు ఆ రూపం. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. పుట్టుక పంబ.
అయ్యప్ప స్వామియే, అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, శరణ శరణమయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప, శరణం శరణమయ్యప్ప. ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట. స్వామియే స్వామియే అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, శరణ అయ్యప్ప. ముగ్గురన్న దమ్ములట, ముగ్గురన్న దమ్ములట, వీరాది వీరులట. స్వామియే అయ్యప్ప, స్వామియే స్వామియే స్వామియే. అన్న నెయ్యాభిషేకం, నెయ్యాభిషేకం. స్వామియే అయ్యప్ప, స్వామి స్వామి అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియే భగవానే, స్వామియే అయ్యప్ప, స్వామియే స్వామియే స్వామి అయ్యప్ప, స్వామియే స్వామియే.
తీరం పెరుగుట పందళ రాజ్యం, పుట్టుక పంబా తీరం పెరుగుట పందళ రాజ్యం. కంఠమందు మణిహారం మణికంఠ అను నీ నామం, కంఠమందు మణిహారం మణికంఠ అను నీ నామం. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. మరువలేని నీ నామం స్వామియే శరణ శరణం, మరువలేని నీ నామం స్వామియే శరణం శరణం. పిలిచితే చాలును మనసుకు కలుగును చెప్పలేని ఆనందం. పిలిచితే చాలును మనసుకు కలుగును చెప్పలేని ఆనందం. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. ఇరుముడి నీకభిషేకం పదునెందు హంస పదాయం. ఇరుముడి నీకభిషేకం పదునెందు హంస పదాయం. మకర సంక్రమణ సంధ్యా సమయం మకర జ్యోతి సత్య స్వరూపం. మకర సంక్రమణ సంధ్యా సమయం మకర జ్యోతి సత్య స్వరూపం. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప.
అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపం చూసిన పాపం తొలగును అయ్యప్ప. హరియే మోహిని రూపం, హరయే మోహన రూపం, హరియే మోహిని రూపం, హరయే మోహన రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు ఆ రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు ఆ రూపం. అయ్యప్ప స్వామి అయ్యప్ప, అయ్యప్ప శరణమయ్యప్ప. పుట్టుక పంబా తీరం, పెరుగుట పందళ రాజ్యం. పుట్టుక పంబా తీరం, పెరుగుట పందళ రాజ్యం. కంఠమందు మణిహారం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం. అయ్యప్ప దీక్షాపరులకి, అయ్యప్ప భక్తులకి, అయ్యప్ప అభిమానులకి, పుర ప్రముఖులకి, వ్యాపారవేత్తలకి, ఉద్యోగేత్తలకి, వ్యవసాయవేత్తలకి, రాజకీయ నాయకులకి స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఈయాటికి ఆరు రోజుల మంచి మన అయ్యప్ప దేవాలయంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి సహాయ సహకారాలతోని అన్నప్రసాదం జరుగుతుంది. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఎవరైనా సరే అయ్యప్ప స్వాములకి ఎవరైతే అన్నదానం చేస్తారో ఎల్లవేళ వాళ్ళందరూ అయ్యప్ప స్వామి ఉంటాడని, అయ్యప్ప స్వామి వాళ్ళు ఏ కార్యక్రమాన్ని తలపెట్టుకున్నా ఎల్లవేళ ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అయ్యప్ప స్వామి చేస్తాడు. అయ్యప్ప స్వామి అన్నదానానికి కానీ అయ్యప్ప స్వామికి ఎవరు సహకరిస్తారో అయ్యప్ప స్వామి ఎల్లవేళ వాళ్ళందరూ ఉంటారని కోరుకున్నాం. స్వామి స్వామి శరణం. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ మన ఎమ్మెల్యే గారు అయ్యప్ప స్వామికి ఎల్లవేళ సహకరిస్తున్నాడు. స్వామి శరణం, అయ్యప్ప శరణం. వారిని వాళ్ళ కుటుంబాలని హాయి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చేయాలని అయ్యప్ప స్వామి అని కోరుకున్న స్వామి. ఈ అయ్యప్ప స్వామికి ఎవరు సహకరిస్తారో వాళ్ళని ఎల్లవేళ అయ్యప్ప స్వామి వాళ్ళని వాళ్ళు కనికరించాలని అయ్యప్ప స్వామిని కోరుకున్న స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. అలాగనే స్వామి ఇక్కడ మా శేఖర్ రెడ్డి స్వామి, నవీన్ స్వామి, ఇక్కడ ఇంకా కొందరు స్వాములు ప్రతిరోజు కూడా ఉదయం నుంచి మూడు గంటల దాకా బాగా సహకరిస్తున్నారు. అయ్యప్పలు కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. ఆంజనేయ స్వాములు కూడా బాగా సహకరిస్తున్నారు. ఇంకా ఇవాటికి ఆరు రోజులే, ఇంకా ఇంకా ముప్పై ఐదు రోజులు ఉంది స్వామి.
స్వామి గేట్ తీయకు.
ఈ ముప్పై ఐదు రోజులు ఎవరికి వాళ్ళే అయ్యప్పలు ఆంజనేయులు మేము సేవ చేస్తాం, మేము సేవ చేస్తాం అని ముందుకొస్తే ఇంకా బాగుంటుందని కూడా నా కోరిక స్వామి. వ్యక్తిగతంగా మాకు మేము పిలవకుండా స్వామి ఈ ఇరవై మంది మేము చేస్తాం, స్వామి ఈ పది మంది మేము చేస్తామని ముందుకొస్తే ఇంకా బాగుంటుందని కూడా కోరుకుంటాం స్వామి. ఇచ్చే దాత ఇయ్యంగా, పెట్టే దాతలు పెట్టంగా, పనిచేసే వాళ్ళకే పుణ్యం కలుగుద్దని కూడా సభాముఖం తెలియపరుస్తుంది స్వామి. స్వామి ఏ శరణయ్యప్ప, స్వామి శరణం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మన ప్రియతమ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మాధవిల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మన స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల కాలం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది స్వామి. ఈరోజు ఆరవ రోజు. నిన్న స్వాములు ఇరవై ఐదు వందల మంది వచ్చారు స్వామి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు పెరిగిన మాలల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు మూడు వేల మందికి ఇక్కడ అన్నప్రసాదాన్ని మేము సిద్ధం చేయటం జరిగింది స్వామి. ఇక్కడికి వచ్చిన స్వాములందరూ కూడా క్రమశిక్షణతో ఇక్కడ క్యూ పద్ధతిలో అన్నప్రసాద వితరణలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు గత ఏడెనిమిది సంవత్సరాల నుండి స్వాములకు అన్నప్రసాదాన్ని అందజేయటం, వారి సేవా కార్యక్రమాలు వాటితోనే స్టార్ట్ అయినాయి స్వామి. వారు గతంలో మన మూడు పర్యాయాలు తెలంగాణలోనే చెప్పుకోదగ్గ విధంగా అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఘనత మన బిఎల్ఆర్ గారి స్వామి. అదేవిధంగా వారు ఒక్క అయ్యప్ప స్వాములకే కాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నా అంటే నేనున్నా అనే నినాదంతో ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కరికి, ఈ విద్యార్థులకు కానీ, క్రీడాకారులకు కానీ, యువకులకు కానీ, ఎవరికైనా సరే వారి వారి వద్దకు సహాయం కోసం పోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారికి తోచిన సహాయాన్ని వారు తక్షణమే అందజేసేటటువంటి మనస్తత్వం ఉన్న మన ఎమ్మెల్యే గారు మనకు దొరకడం మన అందరి అదృష్టం స్వామి. అదేవిధంగా ఎంతమంది వచ్చినా సరే ఏ ఒక్కరికి కూడా కాదనకుండా మీరు భిక్ష సిద్ధం చేయాలని చెప్పి ఆయన తెల్లవారుజామున నాలుగు గంటలకే మమ్మల్ని లేపి ఈ కార్యక్రమాల్లో నిమగ్నమయ్యే విధంగా ఆయన వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నప్పటికీ ప్రతి అరగంటకు ఒకసారి మాకు ఫోన్ చేస్తూ మీరు అయ్యప్పలకు ఎలాంటి లోటు రానియొద్దు, పొయ్యిలో కట్టె ముట్టి నిప్పు అంటించిన కానించి ఆఖరి స్వామి భిక్ష చేసే వరకు కూడా ప్రతి అరగంటకు ఒకసారి ఆయన ఎక్కడ బిజీగా ఉండండి, ప్రచారంలో ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రచారంలో చాలా బిజీగా ఉన్నారు, అయినా కూడా ప్రతి అరగంటకు ఒకసారి స్వామి ఏం జరుగుతుంది, స్వాములకు ఏ ఒక్కరికి కూడా ఎలాంటి లోటుపాటు రాకూడదు, ప్రతి ఒక్కరికి కూడా రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి పదార్థాలను మీరు వడ్డించాలని చెప్పి ఎప్పటికప్పుడు మమ్మల్ని హెచ్చరిస్తూ కార్యోన్ముఖుల్ని చేస్తూ ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. అలాంటి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని చెప్పి మనసారా అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నాం. స్వామియే శరణమయ్య.
ఈరోజు అయ్యప్ప దేవాలయంలో ఆరు రోజుల నుంచి కూడా అయ్యప్ప భక్తులకే కాకుండా శివభక్తులకు, ఆంజనేయుని భక్తులకు, వివిధ మాలదారులందరికీ కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమము పెట్టడం అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా మన శాసనసభ్యులు ప్రియతమ గౌరవనీయులు బత్తుల లక్ష్మారెడ్డి దంపతుల పెళ్లి రోజును పురస్కరించుకొని ఈ ఆరు రోజుల క్రితం నుంచి వెళ్ళి స్టార్ట్ చేసినటువంటి ఈ అన్నదాన కార్యక్రమము మొదట రెండు వేలతోటి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఈరోజు మూడు వేల మంది భక్తులు ఈరోజు అన్నదానం చేయటం అనేది చాలా శుభప్రదమైనది. ఇంకా ముందు ముందు కూడా భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ అన్నదాన కార్యక్రమం అనేది చాలా మంచి సాంప్రదాయమైనటువంటి రీతిలో కూర్చోబెట్టి పద్ధతి ప్రకారం ఒక సిస్టమేటిక్గా మన ఈ అయ్యప్ప మాలదారులే కాకుండా మన శేఖర్ రెడ్డి గారు అయితేనేమి, చాలామంది ఇక్కడ నవీన్ అన్న గారు అయితేనేమి అందరూ కూడా సహకరించి బిఎల్ఆర్ అన్నకి పూర్తిగా మేము కూడా సహకరిస్తామని చెప్పి భక్తులు కూడా ఎంతోమంది సహకరించి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా నలభై ఒకటో రోజు వరకు కూడా ఈ అన్నదానం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ క్రమశిక్షణను పాటించి అందరూ కూడా ఒకరు లేచిన తర్వాత ఒకరు ఒత్తిడి లేకుండా ప్రతి ఒక్కరూ సమయస్ఫూర్తితోటి ఆలోచించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు భక్తులకు, తర్వాత అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నంత నా వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని ఈనాడు ఈ ఆరు గత ఆరు రోజుల నుండి అన్నదాన వితరణ కార్యక్రమం నడుస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు, అయ్యప్ప భక్తులు, తర్వాత ఆంజనేయ స్వామి భక్తులు అందరూ కూడా వచ్చి ఈ అన్నదాన వితరణ స్వీకరించడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయవంతంగా ఎమ్మెల్యే గారు ఇప్పుడే కాదు, ఎన్నో దాదాపు ఐదు ఆరు సంవత్సరాల సంధి కూడా ఈ అన్నదాన కార్యక్రమం కానీ, తర్వాత విద్యార్థులకు కానీ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణం.